మా తల్లి దుర్గమ్మకు పూజలే చేయంగా.
మా తల్లి దుర్గమ్మకు పూజలే చెయ్యంగా.
మా తల్లి దుర్గమ్మకు పూజలే చేయంగా.
మా తల్లి దుర్గమ్మకు పూజలే చెయ్యంగా.
మా తల్లి దుర్గమ్మకు పూజలే చేయంగా.
పూజలోకొచ్చింది నాకు, పూల అంచు మీద ఆడింది నాకు.
పూజలోకొచ్చింది నాకు, పూల ఆడింది నాకు.
పూజలోకొచ్చింది నాకు, పూల అంచు మీద ఆడింది నాకు.
పూజలోకొచ్చింది నాకు, పూల ఆడింది నాకు.
పూజలోకొచ్చింది నాకు, పూల అంచు మీద ఆడింది నాకు.
పూజలోకొచ్చింది నాకు, పూల ఆడింది నాకు.
అమ్మ తల్లి దుర్గమ్మకు చీరలే కట్టంగా.
తల్లి దుర్గమ్మకు చీరలే కట్టంగా.
తల్లి దుర్గమ్మకు చీరలే కట్టంగా.
తల్లి దుర్గమ్మకు చీరలే కట్టంగా.
చీర మీద ఆడింది నాకు, చీర అంచు మీద ఆడింది నాకు.
చీర మీద ఆడింది నాకు, చీర అంచు మీద ఆడింది నాకు.
చీర మీద ఆడింది నాకు, చీర అంచు మీద ఆడింది నాకు.
చీర మీద ఆడింది నాకు, చీర అంచు మీద ఆడింది నాకు.
అమ్మ చీర మీద ఆడింది నాకు, చీర అంచు మీద ఆడింది నాకు.
చీర మీద ఆడింది నాకు, చీర అంచు మీద ఆడింది నాకు.
అమ్మ మా తల్లి దుర్గమ్మకు పుట్టుకే పెట్టంగా.
తల్లి దుర్గమ్మకు పుట్టలే పెట్టంగా.
తల్లి దుర్గమ్మకు పుట్టుకే పెట్టంగా.
తల్లి దుర్గమ్మకు పుట్టలే పెట్టంగా.
పుట్టు మీద ఆడింది నాకు, పుట్టు అంచు మీద ఆడింది నాకు.
పుట్టు మీద ఆడింది నాకు, పుట్టు అంచు మీద ఆడింది నాకు.
పుట్టు మీద ఆడింది నాకు, పుట్టు అంచు మీద ఆడింది నాకు.
పుట్టు మీద ఆడింది నాకు, పుట్టు అంచు మీద ఆడింది నాకు.
పుట్టు మీద ఆడింది నాకు, పుట్టు అంచు మీద ఆడింది నాకు.
పుట్టు మీద ఆడింది నాకు, పుట్టు అంచు మీద ఆడింది నాకు.
మా తల్లి దుర్గమ్మకు మాలలే వెయ్యంగా.
తల్లి దుర్గమ్మకు మాలలే వేయంగా.
తల్లి దుర్గమ్మకు మాలలే వెయ్యంగా.
తల్లి దుర్గమ్మకు మాలలే వేయంగా.
మాల మీద ఆడింది నాకు, మాల అంచు మీద ఆడింది నాకు.
మాల మీద ఆడింది నాకు, మాల అంచు మీద ఆడింది నాకు.
మాల మీద ఆడింది నాకు, మాల అంచు మీద ఆడింది నాకు.
మాల మీద ఆడింది నాకు, మాల అంచు మీద ఆడింది నాకు.
అమ్మ తల్లి దుర్గమ్మకు పూజలే చెయ్యంగా.
తల్లి
దుర్గమ్మకు పూజలే చెయ్యంగా.
పూల మీద ఆడింది
నాకు పూల అంచు మీద ఆడింది నాకు. అమ్మ తల్లి దుర్గమ్మకు మేడలే కట్టంగా, అమ్మ తల్లి దుర్గమ్మకు మేడలే కట్టంగా, అమ్మ మేడ మీద ఆడింది నాకు, మేడ అంచు మీద ఆడింది నాకు. వాళ్ళ మేడ మీద ఆడింది నాకు, మేడ అంచు మీద ఆడింది నాకు. అమ్మ తల్లి దుర్గమ్మకు భజనలే చెయ్యంగా, అమ్మ తల్లి దుర్గమ్మకు భజనలే చెయ్యంగా, అమ్మ భజనలోకొచ్చింది నాకు, భజన చూడడానికి వచ్చింది నాకు. అమ్మ భజనలోకొచ్చింది నాకు, భజన చూడడానికి వచ్చింది నాకు. మా తల్లి దుర్గమ్మకు గాజులే వెయ్యంగా, అమ్మ తల్లి దుర్గమ్మకు గాజులే వెయ్యంగా, అమ్మ గాజు మీద ఆడింది నాకు, గాజు అంచు మీద ఆడింది నాకు. వాళ్ళ గాజు మీద ఆడింది నాకు, గాజు అంచు మీద ఆడింది నాకు. అమ్మ తల్లి దుర్గమ్మ భజనలే చెయ్యంగా, అమ్మ తల్లి దుర్గమ్మ భజనలే చెయ్యంగా, భజనలోకొచ్చింది నాకు, భజన చూడడానికి వచ్చింది నాకు. అమ్మ భజనలోకొచ్చింది నాకు, భజన చూడడానికి వచ్చింది నాకు. అమ్మ తల్లి దుర్గమ్మకు పందిరే వెయ్యంగా, అమ్మ తల్లి దుర్గమ్మకు పందిరే వెయ్యంగా, అమ్మ పందిరి మీద ఆడింది నాకు, పందిరంచు మీద ఆడింది నాకు. బల పందిరి మీద ఆడింది నాకు, పందిరంచు మీద ఆడింది నాకు. అమ్మ తల్లి దుర్గమ్మకు మాలలే వెయ్యంగా, అమ్మ తల్లి దుర్గమ్మకు మాలలే వెయ్యంగా,
తల్లి దుర్గమ్మకు మాలలే వేయంగా.
అమ్మ మాల మీద ఆడింది నాకు, మాల అంచు మీద ఆడింది నాకు.
మాల మీద ఆడింది నాగు, మాల అంచు మీద ఆడింది నాగు.
అమ్మ మాల మీద ఆడింది నాకు, మాల అంచు మీద ఆడింది నాకు.
మాల మీద ఆడింది నాగు, మాల అంచు మీద ఆడింది.
జై శ్రీ దుర్గా భవానీ మాతకు. స్వామి ఉండండి, నేను చెప్తాను, ఉండండి, నేను చెప్తాను ఉండండి.
తాత్కాలిక పూజలు వేసుకోవడం జరిగింది.
ఏడి ఆ స్వామి రమ్మని, పూజా స్వామి రమ్మని, పూజా స్వామి రమ్మని.
1వ తారీఖు జీతం వస్తుంది, 10వ తారీఖు అయిపోతుంది.
స్వామి స్వామి
మరి ఉండటానికి తినడానికి సరిపోతుంది. కానీ నేను ఈ 10 సంవత్సరాల జాబులో కూడా ఒకటే అనుకునేవాడిని, నేను ఇంకా జీవితం అంతా లైఫ్ అంతా అడ్జస్ట్మెంట్, మంచం ఉన్నంత వరకే కాళ్ళు ముడుచుకోవాలి అని నేను ఎప్పుడు కూడా ప్రతిరోజు ప్రతి క్షణం కూడా ఇదే ఆలోచిస్తుండేవాడిని.
చెప్తా, కుంకుమ అద్దుకొని రా చాలు. నువ్వు రా, కుంకుమ అద్దుకోరా, నేను చెప్తా ఎప్పుడైనా ప్లీజ్.
మరి ఒక ఇన్సిడెంట్స్ ఇక్కడ నేను ప్రభుత్వ ఉద్యోగం సాధించే క్రమంలో డబ్బులు లేనప్పుడు నేను ఈ యొక్క సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, హైదరాబాద్లో ఉన్నటువంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కూడా సుమారు 15-16 సార్లు పడుకొని ఉంటా.
వచ్చినావా? తీసుకురా.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో 15-16 సార్లు డబ్బులు లేక నైట్ పూట ఎందుకు పడుకున్నానంటే అది కూడా చెప్తా.
చూడు, ఆ రెండు పొట్టేలు కాళ్ళు పొట్టేలు కదా, పెట్టేసి ఆ కుంకుమతోటి నీళ్ళు వచ్చి నిమ్మకాయ నీళ్ళు
నేను క్యాటరింగ్ అని ఉంటుంది హైదరాబాద్లో. ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగం సాధించే క్రమంలో నిరుద్యోగులందరూ కూడా, నిరుద్యోగులు, పేదవాళ్ళు అందరికి కూడా హైదరాబాద్లో యొక్క ప్లాట్ఫామ్ అన్నమాట.
ఎప్పుడైనా అట్లా చేయండి. ఒత్తి తగలి కొంచెం నీళ్లు పడితే చాలు, మామూలు వేసేస్తారు అంతే. ఇంకా లేదు స్వామి,
అందరికీ ఈ యొక్క క్యాటరింగ్ అనే దానికి మనం వెళ్ళినప్పుడు, ఫంక్షన్లకి పార్టీలకి వెళ్ళినప్పుడు ఈ భోజనం వడ్డించడానికి, ఇక్కడ ఆ పని చేయటానికి ఏదైతే ఉంటుందో క్యాటరింగ్ వర్క్ అంటారు, అక్కడికి వెళ్ళినప్పుడు ఒక 200 రూపాయలు ఇచ్చేవాళ్ళు భోజనం పెట్టి.
ఇంకేం కాదు. ఆ నిమ్మకాయ పట్టలు బయటికి బయటికి ఇంకేం కాదు, లేదు స్వామి. చాలే చాలే, నెత్తి మీద తట్టు చాలు, తట్టి లేపేసి లేస్తుంది, ఏం కాదు. ఇంకా లేదు స్వామి,
అట్లా నేను అవన్నీ ఆ యొక్క ఇన్సిడెంట్స్ అన్నీ నాకు గుర్తున్నాయి.
నాకు కొంచెం నెత్తి మీద తట్టు స్వామి, ఇంకేం కాదులే. చాలు. ఇంకా రా స్వామి, పక్కన రా, ఇటు వచ్చి కూర్చోరా, లేస్తుంది, ఇంకేం కాదు.
అవన్నీ
నువ్వేం పట్టుకోవాల్సిన పని లేదు.
కూడా నేను ఆకలి రాజ్యం సినిమా ఎలా ఉంటుందో, లీడర్స్ ఆకలి రాజ్యం సినిమాలో కమల్ హాసన్ గారు, సినిమా హీరో కమల్ హాసన్ గారు ఏదైతే
అదే అట్లా చేయండి ఎప్పుడైనా, ఒత్తి నెత్తి మీద కాదు, అమ్మవారి కుంకుమ అది ఎప్పుడైతే కూర్చోవో మామూలు.
అన్నం తినటానికి ఏదైతే చేస్తారో అవన్నీ చేశాను నేను. హైదరాబాద్లో ఒక్క పూటే భోజనం చేసిన సందర్భాలు, ఒక్క పూట కాదు, రోజులు కొన్ని రోజులు అసలు భోజనం చేయని రోజులు కూడా ఉన్నాయి నా జీవితంలో.